ఏ అబ్బాయి, ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఇలా కదలకుండా నించునున్నావే, ఆ అమ్మాయి ఒక్కసారైనా చూసిందా?
రే, ఎవరన్నారా నన్ను చూడలేదని? అమ్మాయిలకి మొత్తం 2002 కళ్ళు. ఆ రెండు కళ్ళు తప్ప మిగిలిన అన్ని కళ్ళు మనల్నే చూస్తాయి. ఇప్పుడు లోపల పరిగెత్తుకుంటూ వెళ్ళింది కదా, అలా లైట్ గా కిటికీ ఓపెన్ చేసి వర్షాన్ని ఆస్వాదించినట్టు నన్ను ఆస్వాదిస్తుంది చూడరా.
దాని బాబు వచ్చాడా?
ఈ చుట్టుపక్కల కనిపిస్తే చంపేస్తాను.
చూడు బాబు, నువ్వు బాగా చదువుకునే కుర్రాడివే, అందుకని అమ్మా నాన్నలకి మర్యాద ఇవ్వకపోతే ఎలా?
వినరా,
పెద్దవాళ్ళంటే గౌరవం ఉండాలి, మర్యాద ఉండాలి.
బయటికి రారా మాధవరావు, బయటికి రారా. రమ్మంటుంటే
అదే ఏం లేదు, ఏం లేదు.
నీకు అసలు బుద్ధి జ్ఞానం ఉన్నాయా? చెప్తే అర్థం కాదా? నువ్వు అసలు అన్నం తింటున్నావా లేదా గడ్డి తింటున్నావా? నీకు సిగ్గు, శరం, రోషం, పౌరుషం ఏమీ లేవా? నువ్వు ఒక హెడ్ మాస్టర్వి, సిగ్గు లేకపోతే.
మాస్టరు మిమ్మల్ని పట్టుకుని అంతంత మాట్లాడేసి వెళ్తున్నాడు. మీరేంటి ఏమీ జరగనట్టు అలా నిల్చున్నారు?
అదేం లేదయ్యా, మా అబ్బాయి ఉన్నాడే రజనీ మురళి.
అవును.
వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మాయికి సైట్ కొట్టుంటాడు. దాంతో కోపం వచ్చి ఇక్కడికి వచ్చి తిట్టెళ్తున్నాడు.
ఓ, మీకు కావలసిన వాళ్ళేనా?
కావలసిన వాడు మాత్రమే కాదయ్యా, నా ప్రాణ స్నేహితుడు, నా క్లాస్మేట్. సూపర్ స్టార్ రజనీకాంత్ పేరు చెప్తే ప్రాణాలిచ్చే వాళ్లలో వీడు ఒకడు.
Super star Rajini, super star Rajini, super star Rajini.
Rajini cinema release అయిందంటే వీడికి పండగే. కటౌట్లు పెడతాడు, పాలాభిషేకం చేస్తాడు, అంతేకాదు అన్నదానం చేసి నానా హడావిడి చేస్తాడు. లంకె బిందెలు దొరికితే ఎంత సంతోషపడతారో అంత సంతోషపడతాడు. వీడిని రజనీ అభిమాని అనడం కంటే రజనీ భక్తుడని చెప్పొచ్చు. రా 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 రా, ఇదిగోమ్మా లోపల పెట్టు.
ఏమ్మా ఎలా ఉన్నావు?
చూడు ఎలా ఆడుకుంటున్నాడు.
ఒరే నాన్న, రా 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 నా అల్లుడా.
రే జాగ్రత్త జాగ్రత్త, మెల్లగా.
నా అల్లుడికి పేరు నేనే పెడతాను, ఎవ్వరు కాదని చెప్పకూడదు.
నిక్షేపంగా పెట్టయ్యా, నిన్నెవరు కాదంటారు.
రజనీ మురళి, రజనీ మురళి, రజనీ మురళి.
అది కాదురా, ఏదైనా దేవుడి పేరు పెడదామని.
ఎలా ఉంది? దేవుడు పేరేరా? మన దేవుడు మురళీకృష్ణుడులో మురళి, నా దేవుడి పేరు రజని కలిపి పెట్టాన్రా.
అది కాదురా, ఇంటికి వెళ్ళిన తర్వాత నెమ్మదిగా పేరు పెడదాం.
ఇందులో తప్పే ఉందిరా. ఇంటికి వెళ్ళి పెట్టేదేంటి?
ఆగండి ఆగండి ఆగండి, పేరు బాగానే ఉంది కదా, అదే ఉంచేద్దాం.
ఏంటి?
ఆ తర్వాత వాడికి కూతురు పుట్టింది. కాదు కాదు, నా కోడలు పుట్టింది. చిన్నతనంలోనే వాళ్ళకి పెళ్లి చేయటం ఒక్కటే తక్కువ. ఆ వయసులో మా వాడు చేసిన అల్లరి ఉందే.
అత్త నన్ను తీసుకెళ్ళు, నేను లోపలికి వస్తాను, నేను లోపలికి వస్తాను, నన్ను తీసుకెళ్ళు.
రే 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 అల్లుడు, నువ్వు లోపలికి వెళ్ళకూడదురా.
వాళ్ళు మాత్రం ఎందుకు లోపలికి వెళ్తున్నారు?
అయ్యో, పిల్లా పిల్లాడు లోపలికి వెళ్తేనే అందమైన పాపాయి వస్తుంది.
ఓ అలాగా?
అవునరా.
ఇది ముందే చెప్పచ్చు కదా మామయ్య. Karthika
Karthika Karthika
Twinkle little star, how I wonder.
Karthika Karthika
నాన్న తలుపు తెరండి నాన్న, తలుపు తెరండి నాన్న, తలుపు తెరండి నాన్న, తలుపు తెరండి నాన్న.
Karthika Karthika Karthika. ఏమైంది?
ఏమైంది?
ఏమైంది చూడండి.
అందరూ ఇంట్లోనే ఉన్నారు కదా, చూడొద్దా?
తప్పండి తప్పండి తప్పండి,
తప్పుకోండి. రారా రారా, ఏడవకు, రా రా.
రండి రండి రండి. సీత, పిల్లలు భయపడ్డారు, దిష్టి తీయాలి.
ఏంటి నాన్న?
నువ్వు వెళ్ళి కర్పూరం తీసుకురా, నేను విభూతి తెచ్చి పెడతాను.
అలాగే తీసుకొస్తాను. అలాగే నాన్న.
రై, దీన్ని తీసుకుని లోపలికి ఎందుకు వెళ్ళావురా?
అది మరి మామయ్య రూమ్ లో వెళ్ళి తలుపేసుకుంటే బుజ్జి పాప వస్తుందని చెప్పాడు, అందుకే లోపలికి వెళ్ళాం.
రై, బుద్ధి లేదు, చిన్నపిల్లలతో ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో తెలీదా?
నీ కొడుకు చిన్నపిల్లాడా?
నువ్వేంట్రా?
బెదవ బెదవ, పనికి మాలిన బెదవ.
ఏంటమ్మా చిన్నపిల్లని అంత మాట అంటున్నావు?
అవునరా, ఈ వయసులో ఇలాంటి పనులు చేస్తే ఎలా బాగుపడతాడ్రా? పోరంబోకవుతాడు.
ఇంకొక మాట నా కొడుకుని ఏమైనా అన్నావో
అంటే ఏం చేస్తావురా? కొడతావా?
ఊరుకోండి.
కొట్టా, కొట్టు కొట్టు.
అయ్యో
ఇప్పుడు చెప్తున్నాన్రా, నా కూతురుని నీ కొడుకుకి ఈ ప్రపంచమే తల్ల కిందలైనా కూడా ఇవ్వని చెప్తున్నా.
రేయ్ పోరా పెద్ద, నువ్వేంట్రా ఇచ్చేది? నా కొడుకు చదువుకుని పెద్దవాడై ఈ ఊరేమెచ్చుకునేంత గొప్పవాడు అవుతాడ్రా. ఇప్పుడు నువ్వే నా ఇంటికొచ్చి నా కూతురు చేసుకో, నా కూతురు చేసుకో అని బతిమాలతావురా?
ఏమండి?
ఇది జరుగుద్ది.
నేను నీ ఇంటికి ఎందుకు వస్తానురా?
ఆ చిన్న విషయానికి గొడవపడి వెళ్ళిపోయాడు.
రామా,
ఆ తర్వాత వాడు మాట్లాడలేదు, నేను మాట్లాడలేదు. నా కొడుక్కి భయపడి వాడి కంటపడకుండా వాడి కూతుర్ని పొరుగురులో చదివించాడు. చివరికి వాడు చెప్పినట్టే నా కొడుకు పనికి రాకుండా తయారయ్యాడు. ఇదంతా ఎప్పుడు మర్చిపోతాడో తెలియటం లేదు.
చచ్చినా మర్చిపోను. వాణ్ణి చూస్తూనే ఒళ్ళు మండుతోంది.
ప్రేమించేటప్పుడు కన్నవాళ్ళని మర్చిపోతారు, ప్రేమించాక మిమ్మల్ని మర్చిపోతారు. పెళ్ళైన తర్వాత ప్రేమని మర్చిపోకండి. పిల్లలు కన్నవాళ్ళని మర్చిపోవచ్చు, కానీ పిల్లల్ని కన్నవాళ్ళు ఎప్పుడూ మర్చిపోలేరు. తీరా బండి.
కార్తికా, ఇల్లరా.
ఏంటి నాన్నా?
నువ్వు ఒక్కసారి చూస్తే 100 సార్లు చూసినట్టు, ఒక్కసారి నవ్వితే 100 సార్లు నవ్వినట్టు రకరకాల వేషాలతో వెంటపడతారు. బెల్లం చుట్టూ చీమల్లా నీ చుట్టూ తిరుగుతారు. నువ్వే కేర్ఫుల్గా ఉండాలి.
చూడండి నాన్న, మీరే చూడమని చెప్పినా నేను వాడి మొహం కూడా చూడను. ఎందుకు దిగులు పడతారు? వదిలేయండి నాన్నా.
Blockbusters of Bollywood.
చేస్తుందో లేదో మనం లవ్ లో పడేయాలి, అస్సలు ఆలోచించకూడదు.
అవును, నిన్ను లవ్ చేయాలంటే తన కదా ఆలోచించుకోవాలి.
ఏంటి
సముద్రంలో సునామీయే వచ్చేటప్పుడు ఓ కన్నెపిల్ల మనసులోకి లవ్ రాకుండా ఉంటుందా అని. నువ్వు లవ్ చేయి బ్రో.
పార్ట్నర్, జ్యోతిష్యుడు ఏం చెప్పాడో గుర్తుందిగా?
ఏం చెప్పాడు? 10 రోజుల్లో వ్యాపారం మొదలెడతారు, 60 రోజుల్లో ఆడి కారులో వెళ్తారు అన్నాడు.
ఇప్పుడు మనం ఎక్కడి నుంచోనున్నాం?
నడి రోడ్లో తగలడ్డాం.
వారి నా పిచ్చ నా పార్ట్నరు, ఆడి కార్ షోరూమ్ ముందు నుంచోనున్నావురా. 2 months తర్వాత ఆడి కార్లో వెళ్ళాలంటే ఇప్పుడు బుక్ చేస్తేనే కదరా వెళ్ళగలం. అన్నిట్లో ఒక లాజిక్ ఉండాలి పార్ట్నర్. పద వెళ్ళి కారు చూద్దాం.
ఆహా, స్కూటీ చూడడానికని చెప్పు.
రేటు చూసావా?
47,000 11,133 రూపాయలు. అయ్యో బాబోయ్,
రే 47 లక్షలు రా
ఏంటి ఇంత చీపా? ఇదేంటిది, ఫైర్ ఇంజినా?
కారే.
Sir, this is the all-new Audi A3, specially made for you. The speciality of the car is that engine over here has such power which will push.
తమ్ముడు, ఈ లెవెల్కి చక్కగా ఇంగ్లీష్ మాట్లాడడం తెలుసు నీకు, అది ఎవరితో మాట్లాడాలో తెలియలేదు చూసావా?
ఇలాంటోళ్ళకి కారమ్మాలా? హాయ్.
అన్నా అన్నా, అదేంటి కొత్త మోడలా?
Yeah, it is new.
శుభా, కొత్తగా జాయిన్ అయ్యారులేండి, సేల్స్ ఎగ్జిక్యూటివ్.
అంటే ఏంటి?
కార్ అమ్మేవాళ్ళు.
అయితే నువ్వు వెళ్ళి ఆవిడని రమ్మను.
దేనికి?
ఓయ్, మగవాళ్ళ దగ్గర సార్ ఏమి కొనరు, వెళ్ళి ఆవిడ పంపించే.
ఏమండి, కస్టమర్లు వచ్చారు, వెళ్ళండి.
ఎక్స్క్యూజ్ మీ. <clears throat> నమస్కారం సార్.
నమస్కారం నమస్కారం. కారు కొనడానికి వచ్చాం, మంచి వెరైటీలు ఉంటే చూపించు.
అయ్యయ్యో, ఏమైంది?
పొలమారింది సార్.
ఎదుటివాడి ఎదుగుదలను చూసి అసూయ పడితే పొలం మారడమే కాదు, ఉన్న పొలాలు ఇళ్ళు అన్నీ అమ్ముకోవాల్సిందే.
Pokiri.
Excuse me.
Key sir.
Oh ఉండు, నీ సంగతి చెప్తాను.
Please take you seat sir.
ఏమా, కారు ఏసీయా నాన్ ఏసీయా?
ACA sir.
మరి స్టార్ట్ చేసి ఏసీ ఆన్ చేయొచ్చుగా. మీ నాన్న ఏమన్నా కరెంటు బిల్లు కడుతున్నాడా?
వీడికి చాలా ఎక్కువైంది.
దువ్వెన లేదా?
దువ్వెన్నయ్యి ఉండవు సార్.
ఏమా ఫారిన్ కార్లో దువ్వెన కూడా ఉండదా? ఇంకేమున్నాయేంటి?
ఒక ఇంజిన్ ఉంది సార్, 4 వీల్స్ ఉన్నాయి సార్, ఒక స్టీరింగ్ ఉంది సార్, ఆటోమేటిక్ గియర్ బాక్స్ ఉంది సార్. అక్కడ టచ్ చేస్తే టాప్ వ్యూ ఓపెన్ అవుతుంది సార్.
ఎక్కడ టచ్ చేస్తే మరి చెయ్యండి.
అక్కడ
ఏ బ్రో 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 బ్రో, ఇటు చూడు ఇటు చూడు, స్లాబ్ ఓపెన్ అయిపోయింది.
ఏ ఏమండి నా చేతులు కనిపిస్తున్నాయా? నా చేతులే కదా కనిపిస్తున్నాయి.
ఏమండి నా చేతులు నా చేతులు.
కనిపిస్తున్నాయి సార్.
ఏమండి భలే ఉందండి.
40 లక్షల రూపాయల కారు కదా, భలేగానే ఉంటుంది.
హలో, ఎవరి దగ్గర డబ్బుల గురించి మాట్లాడుతున్నారు? మేం చూడని క్యాషా? మేం చూడని డబ్బులా?
Sorry sir.
Okay continue.
Sir, ఇందులో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది సార్.
Balloon balloon. ఏదైనా హైవేలో వెళ్తున్నప్పుడు లారీనో మర్రి చెట్టునో మీరు గుద్దేశారంటే ఎయిర్ బ్యాగ్ వచ్చి మిమ్మల్ని కాపాడుతుంది సార్.
ఏమ్మా, ఫస్ట్ టైం కారు కొనడానికి వచ్చావు, ఎందుకు అపశకునంగా మాట్లాడతావు?
ఉన్న విషయం చెప్పాను సార్.
ఇదిగో చూడమ్మా, అదంతా సరే గాని బెలూన్ ఉంది బెలూన్ ఉంది అంటున్నావే, దాన్ని ఎవరు వచ్చి ఊదుతారు?
ఎవరు ఊదనక్కర్లేదు సార్, అది ఆల్రెడీ ఊదే ఉంటుంది.
ఓ okay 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 ఓ
Okay sir, book చేసుకుంటారా?
ఓ చేసుకుందామే.
చేసుకుందామే.
క్యాషా చెక్కా?
కార్డు,
కార్డా? ఏం card sir?
All card, Paul card, post card, Aadhaar card. Partner డబ్బులు కట్టాలంటే ఇంతవరకు మనం ఆడుకున్నాం, ఇప్పుడు వాళ్ళు మనతో ఆడుకుంటారు.
రై ఆగండ్రా, పారిపోదాం అని చూస్తున్నారా?
జంప్ అయిపోదాం. ఏంటి?
Hi guys, I'm the manager of the showroom.
hi,
పేరు కుంజుమోహన్.
నమస్కారం సార్.
నమస్కారం సార్.
నమస్కారం. కారు చూసారా?
చూస్తూనే ఉన్నాగా, నచ్చడం వల్లేగా చూడ్డానికే వచ్చాను.
నచ్చిందా? టెస్ట్ డ్రైవ్ చేశారా?
Test drive.
test డ్రైవా?
అదే కారు డ్రైవ్ చేసి చూసారా అని.
కార్ డ్రైవ్ చేసి చూసుకోవచ్చా
Sir sir sir
ఉందమ్మా,
సార్? మరి టెస్ట్ డ్రైవ్ చేసేటప్పుడు మేడం కూడా మాతో వస్తారు కదా?
రావాలా?
రావాలిగా మరి.
ష్యూర్.
ఏంటి?
బండి షిప్పులా ఉందండి.
మావా, డాబా పైన గాలి సూపర్ గా వస్తుందో. బండి మన ఏరియాకు పోనే.
హోయ్,
My dreams, she was my queen. A castle in the mountaintops, rivers and streams. Plucking sunlight from the sky in my pocket. Give it to you later on in the form of a locket. Watch you make it down, the music will just ooze. People wanna step into the party and jive. What you wanna do? My man, it's on you. What you wanna do? My man, it's on you.
చెప్పులు కొట్టనా? ఇదిగో చెప్పులు కొట్టనా? It's me Rajini Murali.
ఏంటయ్యా?
మా నాన్న వచ్చి అడిగితే ఆడి కార్లో అమరావతి దాకా వెళ్ళానని చెప్పు, ఓకేనా?
అలాగే చెప్తాను.
టీ కొట్టు సీతయ్య, టీ కొట్టు సీతయ్య.
ఏమిట్రా?
ఆయన వచ్చి అడిగారంటే కలెక్టర్ ఆఫీస్ దాకా వెళ్ళానని చెప్పు.
ఎవరు అడిగితే?
ఎవడో వచ్చి అడగడో, నువ్వే ఎవడో ఒకటి పిలిచి చెప్పు.
ఉండరా, వస్తున్నా.
అయ్యో కిందకి దిగండి,
టెన్షన్ అయినట్టున్నాడు.
టైం అయింది, స్టార్ట్ చేయి.
ఉండండి. హే డ్యూడ్,
ఎరా, కారు భలే మెరిసిపోతుంది, ఎప్పుడు కొన్నారు చెప్పనే లేదే.
చెప్పాలనే ఫోన్ తీశానన్నా. రీఛార్జ్ కోసం పెట్టుకున్న 10 రూపాయలతో కార్ కొనేశాను, బ్యాలెన్స్ లేదు.
అవును మురళి, ఆ అమ్మాయి ఎవరు?
ఆడి కార్ కొన్నాను కదా, కార్తో గిఫ్ట్ గా ఇచ్చారు. చిన్నపిల్లలు అటు ఇటు ఉంటాం, పట్టించుకోకూడదు.
అవును, నాకు ఇవ్వాల్సిన 200 బాకీ ఇస్తే బాగుంటుంది.
ఇచ్చేస్తాడు.
ఎవరనుకో 200 అడుగుతున్నావయ్యా? రాంగ్ నెంబర్ పోయా.
ఆడి కారులో ప్రతి అడ్డమైన వాడు తిరగడమే.
టైం అయింది, బండి షోరూమ్కి పోనివ్వు.
షోరూమ్ కు తీసుకెళ్లాలా? ఏమంటే బండి 260 కిలోమీటర్ల స్పీడ్ లో వెళ్తుందని రాసింది, 60 కిలోమీటర్ల స్పీడ్ వెళ్ళట్లేదు.
సరైన వాళ్ళు డ్రైవ్ చేస్తే 260 కాదు, అంతకు మించిపోతుంది.
అమ్మా, నువ్వు ఒకదానివి ఏదో ఒకటి చెప్తుంటావు.
షో
బండిని షోరూమ్కి పోనివ్వండి.
బబ్లు, నీ జేబులో బాంబు పెట్టేస్తాను, నోరు మూసుకొని సైలెంట్ గా ఉండు.
అయ్యో
ఏమైందో?
అయ్యో, పోయింది పోయింది, అంతా అయిపోయింది.
నేను ముందే చెప్పాను అపశకునంగా మాట్లాడుకో మాట్లాడుకో అని. ఇప్పుడు ఏమైందో చూడు.
రే, నువ్వు మాట్లాడుకు, నోరు మూయ్. నువ్వు బండిని ముట్టుకుంటే చంపేస్తాను. కీవు కీవరా కీవరా.
ఏమో ఏమో, ఉండమ్మా ఉండమ్మా ఉండమ్మా, ఉండు ఉండు ఉండు. నువ్వేదో చెప్పావు, దేనన్నా గుద్దితే బెలూన్ వస్తుందని. ఏది బెలూన్ రాలేదే?
ఏమన్నావు?
Balloon balloon balloon.
Sir, వీళ్ళిద్దరూ ఒకరికొకరు తెలుసు సార్. బండికి సైడ్ లో పెద్ద డ్యామేజ్ అయింది, మీరు వెంటనే రండి సార్. ఒక 4 సార్.
అరే రే రే రా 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 రా, వదు వదు వదు.
సార్ అవును సార్.
మందు కొట్టాడు, మందు కొట్టాడు, మందు కొట్టాడు రా, మందు కొట్టాడు.
సార్ నాకు మందు కొట్టే అలవాటే లేదు సార్.
ఏయ్, ఈ కార్ని స్టేషన్ తీసుకురా.
సార్ అది కాదు sir,
Sir sir
ఏయ్, నువ్వు తాకుండానే తాగినట్టుగా డ్రైవ్ చేసావు కదా. ఏయ్, బండి తీసురండి, బండి తీసురండి.
sir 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 sir, నా చెప్పేది వినండి, పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళద్దు సార్.
నువ్వెవరయ్యా?
నేనే ఆ షోరూమ్కి మేనేజర్ని సార్.
ఏమయ్యా మేనేజర్ అంటున్నావే, వీళ్ళకి ఇలాంటి కారు ఇవ్వచ్చా?
తప్పే సార్, ఈ కారుకి ఇన్సూరెన్స్ ఉంది, దాంతోపాటు మిమ్మల్ని కూడా చూసుకుంటాను సార్. ఇప్పుడు మీరు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారంటే చాలా అవమానంగా ఉంటుంది సార్, ప్లీజ్ సార్.
బక్కగా ఉన్నావు అందుకని కారు తీసుకుపో. నువ్వు రారా, ఆ లాజిక్ తర్వాత మాట్లాడుకుని నువ్వు రా
సార్ ఇదేం లాజిక్ సార్?
అమ్మయ్య బతికాను.
రారా రా.
కూడా సన్నగానే ఉన్నా కదా సార్.
సార్ నేను బాడీకి సన్నగా ఉన్నాను సార్.
అయ్యయ్యో, నిన్ను ఇప్పుడే డిస్మిస్ చేసేసాను.
అయ్యో సార్, నేనేం చేశాను సార్?
వాళ్ళు కారుకునే రకాలు కాదని ముందే చెప్పాలి కదా.
నీ పేరేంట్రా?
వేస్ట్ ఆద్రి సార్.
నీ పేరేంటి?
రజనీ మురళి సార్.
కోర్టు కేసును వెళ్తే 10,000 15,000 ఫైన్ వేస్తారు. ఎంతుంది?
20 రూపాయలు సార్.
నీ దగ్గర ఎంతుంది?
20 రూపాయలు సార్.
ఎక్కడుంది?
అదే ఇది.
నా వంటి సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ ఉన్న ఈ ఊళ్ళో మీలాంటి వాళ్ళు తప్పు చేస్తే శిక్ష ఉంటుందని తెలుసుకోవాలి. అందుకేరా ఇది.
ఏంటి బ్రో, ఉన్న 20 ఆడికిచ్చేసావు?
ఆ 20 ఆరు దగ్గరే కొట్టేశాను రా.
పోయింది, జమ్ము పోయింది, అంతా అయిపోయింది.
ఏమండే, బెలూన్ రానందుకే మేము ఫీల్ అవ్వలేదు, ఆఫ్టర్ ఆల్ ఉద్యోగం పోయినందుకు ఫీల్ అవుతారండి.
రే, ఇంకెప్పుడైనా నువ్వు నాకు కనిపించావో.
అవును, వీళ్ళందరూ మనల్ని ఎందుకని ఇంతగా తిడుతున్నారు? ఓహో.
మారిపోతామంట.